పాయం వెంకటేశ్వర్లు.
ధన్యవాదాలు అధ్యక్ష. పినపాక నియోజకవర్గంలో 2016 సంవత్సరంలో రెండు కొత్త మండలాలు ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఒకటి ఆళ్లపల్లి మండలం, రెండు కరకగూడెం మండలం. 2016లో కొత్తగా ఏర్పడేటువంటి రెండు మండలాల్లో మరి మండలాలు అయితే ఏర్పాటు చేసినారు, కానీ గత పాలకులు పరిపాలనని గాలికి వదిలేశారు అధ్యక్ష. వాళ్ళ పరిపాలన చేయాలంటే సరైనటువంటి బిల్డింగ్స్ లేక, గదులు లేక, చాలీ చాలినటువంటి గదుల్లో మరి వాళ్ళ సమస్యలతో పరిపాలన కొనసాగుతూ ఉంది. మరి ఈ యొక్క ఆళ్లపల్లి, గుండాల మండలాల్లో సమీకృత రెవెన్యూ కార్యాలయాలు ఏర్పాటు చేసినట్లయితే పరిపాలన సజావుగా పోతుంది. కాబట్టి కొత్తగా ఈ రెండు మండలాల్లో సమీకృత రెవెన్యూ కార్యాలయాలు ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాను. రెండో పాయింట్ అధ్యక్ష, ఈ రెండు కొత్త మండలాల్లో ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి, హై స్కూల్స్ ఉన్నాయి, కేజీబీవీలు ఉన్నాయి, ఆశ్రమ గురుకుల పాఠశాలలు ఉన్నాయి. కానీ జూనియర్ కాలేజీలు లేవు ఈ కొత్త మండలాల్లో. ఆళ్లపల్లి, కరకగూడెం మండలాల్లో రెండు కొత్త జూనియర్ కాలేజీలు మంజూరు చేయాలని కోరుతా ఉన్నాను. మూడో పాయింట్ అధ్యక్ష, ఈ ఆళ్లపల్లి మండలం కొత్తగా ఏర్పడేటువంటి మండలం నా నియోజకవర్గం పినపాక, తర్వాత ఇల్లెందు నియోజకవర్గం, కొత్తగూడెం నియోజకవర్గం 30 కిలోమీటర్ల వరకు సింగిల్ బీటీ రోడ్డు ఉంది. కాబట్టి ఆళ్లపల్లి మండల కేంద్రం నుంచి కొత్తగూడెం జిల్లా కేంద్రానికి డబుల్ బీటీ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని తమ ద్వారా కోరుతూ, లాస్ట్ పాయింట్ అధ్యక్ష, ఇది ఉమ్మడి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పూర్తిగా ఏజెన్సీ ప్రాంతం. ఈ జిల్లాలో అపారమైనటువంటి ఖనిజ సంపద ఉంది. ఈ జిల్లాలో చూసినప్పుడు నవభారత్, కేటీపీఎస్, నా నియోజకవర్గంలో పేపర్ బోర్డు, బార్జాల కర్మాగారం, సింగరేణి బొగ్గుబావులు, బీటీపీఎస్ ఇట్లా పరిశ్రమలు ఉన్నాయి. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చూసినప్పుడు ఏజెన్సీ ప్రాంతమైనటువంటి జిల్లాలో మరి ఏదైతే ఉందో యూనివర్సిటీలు ఏ విధమైన యూనివర్సిటీలు లేవు అధ్యక్ష. మరి ఇవాళ అక్కడ కూడా ఒక యూనివర్సిటీ ఏదైతే ఉందో ఖనిజాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అన్ని రకాల బొగ్గు, రాగి ఇట్లా అనేక రకాల ఖనిజ సంపద మన ప్రకృతి ఇచ్చినటువంటి సంపద ఉంది. కాబట్టి ఆ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయాలని తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. Thank you.
Minister గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పిన వివరాలు నోట్ చేసుకోవడం.
భూపతి రెడ్డి గారు.